అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. సాయిపన ఏ సంగతి? రెండు కార్లు రెండు అమ్మే అనుకుంటారా? యాక్చువల్లీ రెండింటైతే ఒకటైతే ఆల్రెడీ అమ్మేసినాం. ఈ కార్ అయితే అమ్మకానికి ఉంది. ఇది మనం అప్లోడ్ చేసినాం, నిజామాబాద్ నుండి అప్లోడ్ చేసినాం. మన దగ్గర తీసుకొచ్చిండు, మన దగ్గర పెట్టి అన్న అమ్మండి అన్న చెప్పి పెట్టిపోయిండు. ఈ కార్ని మనం నలభై ఎనిమిది వేల ఐదు వందలు పెట్టినాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే రెండు వేలు ఎక్స్ట్రా దానికి యాడ్ చేసుకోవాలి. మన అబ్జర్వేషన్లో ఉంది. దగ్గరగా త్రీ డేస్ ఫోర్ డేస్ నుంచి మనం తిరుగుతున్నాం, మొత్తం చేస్తున్నాం. మరి పోతే ఈ కార్ వచ్చేసి ఆల్టో ఎల్ఎక్స్ఐ మనం హైదరాబాద్కి వచ్చి మనం తీసుకొచ్చినాం. చెప్పినాగా మనం వీడియో కూడా పెట్టినాం, మనం తీసుకున్నాం. మా బామర్దికి ఇవ్వాలని చెప్పి ప్రత్యేకంగా తీసుకున్నాం. బట్ దీని మెయిన్ గ్లాస్ పోయింది, ఫ్రంట్ గ్లాసు కొత్త అద్దం వేయించినాం, చూడొచ్చు. కొత్త అద్దం వేసినాం, ఇక దాన్ని పెట్టినాం, వాళ్ళకి పంపిస్తాం ఖమ్మంకి అయితే. బట్ పోతే రెండు కార్లు అంటే మనం కూడా మీరు అనుకోవచ్చు అన్న సైపన్ అన్న కూడా కార్లు తీసుకొచ్చి ఇలా పెట్టి ఇలా అమ్మన్న మేము తీసుకుంటాం, లో బడ్జెట్. యాక్చువల్లీ ఈ కారు మనం ఫార్టీ సెవెన్ తీసుకున్నాం అని చెప్పినాం. ఆ కారు వచ్చేసి యాభై వేలకు ఉంది. ఎందుకంటే యాక్చువల్లీ మనం నలభై ఏడు వేల ఐదు వందలు పెట్టినాం, ఇప్పుడు రెండు వేల ఐదు వందలు ఎక్స్ట్రా అన్న. ఎందుకంటే నిజామాబాద్ నుంచి సూర్యాపేటకు రావాలంటే నాలుగు వేలు ఐదు వేలు ఖర్చు. అక్కడి నుంచి టోల్ గేట్లు కట్టుకొని పెట్రోల్ పోసుకొని డ్రైవర్ని ఇచ్చి మరి పంపించేది కాబట్టి కార్ని అయితే మనం టూ త్రీ డేస్ నుంచి వాడుతున్నాం. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, పవర్ స్టీరింగ్, మాన్యువల్ విండో, ఓకేనా. బట్ పోతే ఎల్పిజి మీద మాత్రం ఫుల్ మైలేజ్ వస్తుంది. ఇక చెప్తున్నాగా హండ్రెడ్ పర్సెంట్ ఓకే ఉంది. యాభై వేలు, రెండు వేల ఏడు, రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, నాలుగు టైర్లు నైంటీ పర్సెంట్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, టోటల్ ఓకే ఉంది. ఇది వచ్చేసి ఆల్టో ఎల్ఎక్స్ఐ పవర్ స్టీరింగ్. పోతే మనం దీన్ని అయితే చెప్పినాంగా, మనం తీసుకొచ్చినాం హైదరాబాద్ వరకు పోయి మరి మనం తీసుకొచ్చి అయితే మన దగ్గరనే ఉంది. బట్ పోతే దీని మెయిన్ గ్లాస్ పోయింది. కొత్త గ్లాస్కి నాలుగు వేల ఐదు వందలు. మనం స్క్రాప్లో చాలా మంది కార్లు ఎత్తున్నాం, చాలా మందికి ఇప్పిస్తున్నాం. మెయిన్ గ్లాస్కి నాలుగు వేల ఐదు వందలు పెట్టి గ్లాస్ వేసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే స్క్రాప్లో తీసుకుంటే మనకు వెయ్యి రూపాయలకి వస్తుంది గ్లాసు. బట్ పోతే ఏంటంటే అందుకే మనం సెకండ్ హ్యాండ్ బండ్లు పెడతాం తక్కువ రేట్లో, ఇరవై వేలు ఇరవై వేలు. ఎందుకంటే టైర్లు పనికొస్తాయి, గ్లాస్ పనికొస్తుంది, బాడీ గీడి ఇంజన్ ప్రతి ఒక్క పార్ట్ పనికొస్తుంది, ఓకేనా. బట్ పోతే రెండు కార్లు అయితే ఈ కార్ అయితే ఆల్రెడీ లేదు, ఇది ఖమ్మంకు వెళ్ళిపోతుంది. ఈ కారు మాత్రం అమ్మకానికి ఉంది. దీని వీడియో రేపు మీకు క్లియర్గా చేస్తా. ఇది వచ్చేసి యాభై వేలు పెడతాం మనం. స్పార్క్ పెట్రోల్ ఎల్పిజి రెండు ఉన్నాయి. పెట్రోల్ మీద వర్కింగ్ ఉంది, ఎల్పిజి మీద వర్కింగ్ ఉంది, ఏసీ ఉంది, అంతా ఓకే ఉంది. యాభై వేలు, ఓకేనా. ఓకే, ఇంకా మనం వీడియోలు పెట్టే ఉన్నాయి. ఈరోజు అయితే రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ అయితే రైట్ అన్న.